మీకు లేదు, మీకు లేదు. వాళ్ళ మనోభావాల గురించి మీకు లేదు.
మీరు ఒకసారి వీడియో చూసుకోండి.
వాళ్ళ అరే భయ్ నువ్వేంది నువ్వు నాకు చెప్పేది? నేనేం మాట్లాడినా బాగా తెలుసు. నువ్వు చెప్పాల్సిన ఇగో నా నా నాదేమని ఉంటే వాళ్ళు కేసు పెట్టుకుని వాళ్ళు లోపల వేసుకుంటారు. నీకు ఎందుకు అబ్బా?
మంచి
వాళ్ళు వాళ్ళు చేస్తే నువ్వు నువ్వు చేయాల్సిన డ్యూటీ చెప్పు. నువ్వు నువ్వు చెంచాగిరి లెక్క ఫోన్ చేసినావు కదా ఇప్పుడు మల్లయ్యకు చెంచాగిరి లెక్క నువ్వు చెప్పు, నువ్వు నువ్వు చెప్పు.
వినండి జడ్సన్, ఒకటే వినండి, నేను చెప్పేది ఒకటే వినండి. ఇప్పుడు మీరు మీరు సోషల్ మీడియా మాధ్యమంలో మాట్లాడుతున్నారు కదా,
ఏది నువ్వు అవన్నీ వదిలే అబ్బా, నువ్వు అది వదిలే, అది పోలీసులు చూసుకుంటారు.
మీరు మాట్లాడే మాట్లాడే
నేను నేను మనోభావాలు ఉన్నాయి ఇటును, నేను వాళ్ళతోనే అన్నా ఇటును పోలీసుల మనోభావాల గురించి నేనే మాట్లాడినా.
ఇంకా ఇంకా
నువ్వు నీవు చేసే డ్యూటీ నువ్వు చెప్పు. నువ్వు నువ్వు చేసే
మీరు మీ డ్యూటీ చేసేది కాదు. ఇప్పుడు మీరు మీరు ప్రతిపక్షంలో ఉన్నట్ట, మీరు ఎట్లా ఎక్కడ ఉన్నట్టు
నేను ఏనో గాడి గుడ్డున్నా నీకు ఎందుకు కానీ నేనేనో ప్రజాపక్షంగా ఉన్నా. మీరు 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 రేవంత్ రెడ్డి దగ్గర ఉండి సంకనాకుతుండగా, రేవంత్ రెడ్డి సంకనాకుతుండగా మీరంతా. నువ్వంటే నువ్వు అనుకున్నావు, మళ్ళీ నీ మీద వేసుకున్నావు. మీ తీన్మార్ మల్లయ్య గురించి చెప్తున్నా.
తీయండి కదా బయటకు.
మీ తీన్మార్ మల్లయ్య ఎస్సీ ఎస్టీ బీసీల పోరాటం అని చెప్తాడు, పోయి రేవంత్ రెడ్డి సంకనాకుతాడు. నలభై తొమ్మిది నలభై తొమ్మిది మంది చచ్చిపోతే ఒక్క రోజు కూడా మాట్లాడారు.
మీ దగ్గర ఆధారాలు మీరు
వాళ్ళు వదిలేసి అంట పోలీసుల మనోభావాలు దెబ్బతిన్నాయి అంటే మన సినిమా బ్యాన్ చేపియండ్రి, ఆ సినిమా బ్యాన్ చేయండి అబ్బా. ఇగో అల్లు అర్జున్ మీద మొదటి కేసు పెట్టింది కూడా బక్క జడ్సన్ గుర్తుపెట్టుకో, మీరు కాదు, తీన్మార్ మల్లయ్య కాదు కేసు పెట్టింది.
సబ్జెక్ట్ సబ్జెక్ట్
ఐదో తారీఖు మాట్లాడకాదు, ఐదో తారీఖు కేసు పెట్టింది బక్క జడ్సన్ మిస్టర్ వెంకటేష్.
మీరు సమాధానం ఎంతసేపు చెప్పినా
ఇటును అరే నువ్వే నేను నీకేం తప్ప నేను సమాధానం చెప్పేది.
దానికి ఆధారం ఉందంటే దానికి లేదు.
మీరు మీరు నువ్వు నువ్వు పంచాయతీ పెట్టుకోవాలి, నువ్వు ఎటు నువ్వు ఎటు పోయి నువ్వు ఎటు పోయి పంచాయతీ పెట్టుకోవాలి.
పోలీసుల మనోభావాల్ని దొంగ అన్నారంటే దానికి ఆధారం లేదు. మీరు ఏమన్నా అంటే ఇప్పుడు ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి ఏం చేయాలి, ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి ఏం చేస్తాడు అంటే ఎమ్మెల్సీ అభ్యర్థి మాట్లాడదా దేని గురించి?
ఎవరు దే నలభై తొమ్మిది మంది మర్చిపోయారు.
ఎమ్మెల్సీ అభ్యర్థి మాట్లాడదా?
గ్రాడ్యుయేట్ సబ్జెక్ట్స్ మాట్లాడాలి ఫస్ట్.
దాని గురించి కూడా మాట్లాడాలి కదా, ప్రతి దాని గురించి మాట్లాడుతున్నాడు కదా.
నలభై తొమ్మిది ఇది ఏది సుకు సుకు అవునా బా, సుకుమార్ తిడితే సుకుమార్ వచ్చేమన్నా పైసలు ఇస్తాడేమో అనుకొని వేసుకుంటున్నారు కావచ్చు మీరు.
ఇప్పుడు మీ మీరు ప్లేన్ చేయడం కోసమే తీర్మానం మాట్లాడుతున్నారు.
మీరు మీరు అదే కేటగిరీ కదా మీది. మీ మీ దుకాణం మీ దుకాణం అదే కదా. బ్లేమ్ ఎక్కడిది? మీ మీ దుకాణమే అదే, మీ మీ దుకాణం అదే.
ఆధారాలు ఉన్నాయా?
ఆడ ఆధారాలు ఉంటాయి దీనికి?
నాకు ఇదే ఇప్పుడు
నల్ల కాదు, మీ అకౌంట్లో వచ్చిన పైసలకు ఆధారాలు చూపి అబ్బా.
బెదిరించాలంటే ఫోన్ చేయడు.
మీ మీ తీన్మార్ న్యూస్లో మీ తీన్మార్ మీ మీ తీన్మార్ న్యూస్లో వచ్చింది ఆధారాలు చూపి.
న్యూస్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళు అందరూ లంగలు కాదు. అదే ఇప్పుడు నేను ఏమంటున్నా, న్యూస్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళు అందరూ లంగలు కాదు,
మీ ఎవరు మీది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లంగా ఛానలే.
కాదు బ్లాక్ మెయిల్ చేసడం కోసం
మీ తీన్మార్ మల్లయ్య న్యూస్ హండ్రెడ్ పర్సెంట్ లంగా ఛానలే, లంగా ఛానలే మీది.
చూపించండి కదా.
మీది లంగా ఛానల్. జనంకి వెళ్ళి పైసలు వసూలు చేసిండ్రు మీరు. జనానికి లెక్క చెప్పరు, జనానికి లెక్క చెప్పరు, అకౌంట్లో ఎన్ని పైసలు వచ్చినా చెప్పరు.
మాట్లాడలేదు. ఇప్పుడు తీర్మానాలన్నా
మీరు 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 న్యూస్ న్యూస్ ఎట్లా చేయాలి? మీరు న్యూస్ ఎట్లా చేయాలి?
నేను చెప్పాను, ఇక జడ్సన్ నేను ఒకటే చెప్తున్నా, ఆరోపణలు చేసినట్టుంటే ఆరోప ఆరోపణలు నీ దగ్గర సంబంధించిన అక్రమ అక్రమాలు ఏమైనా
న్యూస్ న్యూస్ ఎట్లా చేయాలి మీరు? రేపు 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 ఇటును ఆరోప ఆరో ఆరోపణలు ఇచ్చే కాడ వాళ్ళు ఎంక్వైరీ చేసే డిపార్ట్మెంట్లు చేస్తే కానీ నాకు ఇంకా పెద్ద పెద్ద పనులు నేను చేస్తున్నా ఇవాళ. చూసిండ్రా మిత్రులు అప్పంచలి.
ఇది క్యాప్ తీయాలి చిన్నది తీయొస్తలేదు. ఇది ఆ రౌండ్లో ఫిక్స్ చేయాలి.
చాకు తెపో, ఇవి తీయాలి.
ఇట్లనే ఉంటుంది పైకి. ఇది ఇది ఇట్లా తీప్ తేపు కాదు, వాడు ఇట్లా ఫిట్ చేసి ఒక పేపర్ వేయడా లోపల?
ఇగో ఇవి తీయాలి.
వేస్ట్ వాడక.